Hi friends, welcome to my channel. అటవీ శాఖ నుంచి మరొక Notification రిలీజ్ అయిందండి. Clerk and MTS పోస్టులు అనమాట. దీనికి మినిమం 10th class certificate ఉంటే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి Expn. కూడా అవసరం లేదు. అండ్ దీనికి శాలరీ 45,000 పర్ మంత్ వస్తుందండి. మినిమం అర్హత 10th class, 12th degree ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి లాస్ట్ డేటు జనవరి 3వ తారీఖు వరకు కూడా టైం ఉంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే iwst.icfre.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, అనౌన్స్మెంట్స్ అని క్లిక్ చేస్తే మీకు జాబ్ వేకెన్సీ అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు రిక్రూట్మెంట్ Notification అని ఇక్కడ చూడండి డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. లాస్ట్కి వచ్చేస్తే మీకు ఇక్కడ రిక్రూట్మెంట్ Notification ఉంది, అప్లికేషన్ ఫామ్స్ మనం ఏదైతే పంపాలో అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి. సో రిక్రూట్మెంట్ Notification అని క్లిక్ చేస్తే మనకి Notification ఓపెన్ అవుతుందన్నమాట. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Institute of Wood Science and Technology, IWST అంటే మనకి Institute of Wood Science and Technology, వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సంస్థ అనమాట. వాళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారండి. అవన్నీ కూడా మనం ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. IWST Bengaluru ఇక్కడ నుంచి Notification రిలీజ్ అయిందనమాట. సో పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ చూద్దాము. ఫస్ట్ లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ పోస్ట్కి లెవెల్ 6 ప్రకారం పే చేస్తారని చెప్తున్నారు. దీనికి మీకు ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 50,000 to 60,000 salary వస్తుందండి. అండ్ దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు ఒకటి ఉంది. ఏజ్ లిమిట్ చూడండి, మినిమం 18 years, maximum 27 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా ఎప్పటికీ క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 3rd January 2025 నాటి క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట. ఏజ్ కేటగిరీ SC వాళ్ళకి అలాట్ చేశారనమాట ఈ పోస్టు. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి దీనికంటే గ్రాడ్యుయేషన్ అనేది మీరు లైబ్రరీ సైన్స్లో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. Next post lower division clerk, దీనికి లెవెల్ 2 ప్రకారం పే చేస్తారు. మీకు ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 40,000 వరకు కూడా శాలరీ వస్తుంది. అండ్ మీకు ఇందులో 4 పోస్టులు ఉన్నాయండి. దీనికి కూడా మీకు age limit minimum 18 years, maximum 27 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి, OBC 1, SC 1 unreserved ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి అర్హత ఏముండాలి, 12th class certificate ఉండి దాంతోపాటు మీకు టైపింగ్ స్పీడ్ అనేది ఇంగ్లీష్లో అయితే 35 వర్డ్స్ పర్ మినిట్, హిందీలో అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ టైప్ చేసేలా ఉంటే చాలన్నమాట. మీరు 12th class సర్టిఫికేట్తో అప్లై చేసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్, దీనికి లెవెల్ 1 ప్రకారం పే చేస్తారండి. మీకు ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 25,000కి పైనే శాలరీ ఉంటుందన్నమాట.
25,000 to 30,000 salary వస్తుంది. అండ్ దీనికి 12 పోస్టులు ఉన్నాయి. దీనికి age limit minimum 18 years, maximum 27 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ పోస్టులు చూడండి, 5 పోస్టులు అన్రిజర్వ్డ్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ చూడండి, ఓన్లీ 10th class చాలా అనమాట. దీంతో మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి వేరే సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. ఓన్లీ 10th class చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు, అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ఆన్లైన్ కాదండి, ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అంటే దీనికి అప్లికేషన్ ఫార్మాట్ మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇక్కడ వెబ్సైట్కి వచ్చినప్పుడు మనకి స్టార్టింగ్ చూడండి, application form for the post of LDC, LIA, MTS 3 పోస్టులు ఇచ్చారు కదా, 3 రకాలు. మనకి ఏది కావాలంటే అది మీరు క్లిక్ చేస్తే అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. మీరు ఏ పోస్ట్ కావాలంటే ఆ పోస్ట్ అప్లికేషన్ అనేది ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసినప్పుడు ఇలా ఓపెన్ అవుతుందండి. ఇది ప్రింట్ తీసుకొని మీరు అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఇప్పుడు ఎల్డీసీ ఓపెన్ చేశాను నేను. అదేవిధంగా రిమైనింగ్ 2 ఉంటాయి. ఇక్కడ మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అంటించండి. అండ్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వాళ్ళే ఇస్తున్నారు. ఫుల్ నేమ్ అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి, క్యాపిటల్ లెటర్స్లో. Name, father's name, nationality, address, pin code, mobile number, email ID. తర్వాత ఫీ పే చేస్తారు కదా, ఆ డీడీ నెంబర్ రాయాలి. తర్వాత ఇక్కడ కేటగిరీ ఇవ్వాలి. Next qualifications, age, education qualifications, తర్వాత డిక్లరేషన్. ఇక్కడ చూడండి, సిగ్నేచర్ ఆఫ్ the candidate చేయండి, ప్లేస్, డేట్. ఇక్కడ మీకు ఏమేం డాక్యుమెంట్స్ పెడుతున్నారు అప్లికేషన్తో పాటు అనేది కూడా చెక్ లిస్ట్ ఇచ్చారనమాట, ఏమేం పెట్టాలి అనేది. Duly signed and completed application form first one, so yes అని. ఇవన్నీ కూడా మీరు self attested copy of age proof పెట్టాలండి. అంటే 10th class certificate సరిపోతుంది, లేదంటే transfer certificate, birth certificate. Self attested copy of education qualification, me qualification ఉంటుంది కదా అది పెట్టాలి, mark list. Self attested copy of caste certificate పెట్టాలి. And passport size photographs with their name and post written in the capital letters on the back side of the photographs. 3 ఫోటోలకి వెనకాల బ్యాక్ సైడ్ మీరు నేమ్ అండ్ పోస్ట్ రాయాలన్నమాట. రాసి వీటితో పాటు పెట్టాలి. Demand draft, application fee pay చేసేది మనం డీడీ ద్వారా పే చేయాలి కాబట్టి డిమాండ్ డ్రాఫ్ట్ ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఫీ చూద్దాము ఎంత ఉంటుందంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 300 రూపీస్ పే చేస్తే చాలండి. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 800 రూపీస్ డీడీ అయితే తీయాలి. అది కూడా చూడండి ఇక్కడ DD in favour of director institute of wood science and technology payable at Bengaluru. So ఈ డీటెయిల్స్తో మీరు డీడీ తీయాల్సి ఉంటుంది. అప్లికేషన్ని ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి ఎన్క్లోజర్స్ అన్నీ కూడా ఒక కాపీ మీరు సెల్ఫ్ అటెస్టేషన్ అంటే ప్రతి దాని మీద మీరు సైన్ చేసి ఏ అడ్రస్కి పంపాలి అంటే ఇక్కడ చూడండి, the director institute of science and technology 18 cross Malleshwaram Bengaluru 560003.
ఈ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. అది కూడా speed post or register post ద్వారా పంపాలి. పోస్టల్ డిలే ఏమీ ఉండకుండా చూసుకోవాలి కాబట్టి ఇమ్మీడియట్గా పంపించేసుకోండి. అండ్ మీకు డేట్ వచ్చేసి ఎప్పటి వరకు పంపాలి అంటే 3rd January 2025 నాటికి వెళ్ళిపోవాలన్నమాట మీ అప్లికేషన్. సో ఇది ఆఫ్లైన్లో అప్లై చేయాలండి. ఈ విధంగా మీరు పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుందన్నమాట. పోస్టల్ డిలే ఉండకుండా వీలైనంత త్వరగా పంపించేసుకోండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ చేయకండి. మీకు 10th class, intermediate, graduation చేసిన వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇస్తున్నారు. అన్నీ కూడా గవర్నమెంట్ జాబ్సే. అండ్ దీనికి అలవెన్సెస్ కూడా చాలా ఉంటాయి. మనకి పోస్టింగ్ ఫస్ట్ అయితే బెంగళూరులో ఉంటుందండి. తర్వాత మన సొంత రాష్ట్రంలో కూడా ఆఫీస్ ఉంది కాబట్టి మనము ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.